నమస్తే అండి. మత మార్పిడి జరిపితే 20 ఏళ్ళు జైలు, ఒక్కోసారి జీవిత ఖైదు కూడా విధించవచ్చు. అలాగే నేరం రుజువైతే 10 లక్షల వరకు కూడా జరిమానా. ఇప్పుడు వివరాల్లోకి వెళితే, మత మార్పిడి నిషేధ చట్టాన్ని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వము మరింత కఠినతరం చేసింది. మత మార్పిడికి పాల్పడిన నిందితుడికి భారీగా జరిమానా, బెయిల్ దొరకడం కష్టతరం. జీవిత ఖైదు విధించేలా చట్ట సవరణను మంగళవారం రాష్ట్ర అసెంబ్లీలో ప్రతిపాదించింది. ఇప్పటి వరకు బాధిత కుటుంబం చేసిన ఫిర్యాదు మేరకు మత మార్పిడి నిరోధక చట్టాన్ని పోలీసులు ప్రయోగిస్తూ ఉన్నారు. అయితే యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం ప్రతిపాదించినటువంటి సవరణ ఆమోదం పొందితే మత మార్పిడికి సంబంధించి ఎవరైనా పోలీసులకు ఫిర్యాదు చేయవచ్చు. మతం మారకపోతే ప్రాణాలు తీస్తామనే పద్ధతిలో తీవ్ర బెదిరింపులకు పాల్పడిన సందర్భంలో నిందితుడికి యావజ్జీవం కూడా విధించే అవకాశం ఉంది. అట్లాంటి వ్యక్తికి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బిల్లులో ఆ విధంగా సవరణ చేయబడింది. అలాగే జరిమానాను 10 లక్షల వరకు కూడా విధించవచ్చు. బెయిల్ పొందటం గతంలో పోల్చితే ఈజీగా ఉండేది, ఇప్పుడు చాలా కష్టతరం చేస్తారు ఈ చట్ట సవరణ ప్రకారం. ఇప్పుడున్నటువంటి చట్టం ప్రకారం చిన్నపిల్లలను, దివ్యాంగులను, మానసిక సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులను, మహిళలను, ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన వారిని మత మార్పిడికి ప్రయత్నించినటువంటి వ్యక్తి శిక్షార్హుడు. అలాంటి వ్యక్తికి ఇప్పటి వరకు గరిష్టంగా 1 లక్ష వరకు జరిమానా, జైలు శిక్ష కనిష్టంగా 5 ఏళ్ళు, గరిష్టంగా 14 ఏళ్ళు విధిస్తూ వచ్చారు. చట్ట సవరణ బిల్లు ప్రకారము గరిష్టంగా యావజ్జీవ కారాగార శిక్షను కూడా విధించే అవకాశం ఉంది. మత మార్పిడి అవసరాల కోసం విదేశీ సంస్థలు లేక నిషేధించిన సంఘాల నుంచి నిధులు అందుకున్నట్లు రుజువైతే 14 ఏళ్ల వరకు జైలు శిక్ష, 10 లక్షల వరకు జరిమానా విధిస్తారు. బెదిరించి ప్రాణాంతక ఒత్తిడికి గురి చేసి మత మార్పిడి జరిపిన కేసుల్లో నిందితుడికి 20 ఏళ్లకు పైగా జైలు శిక్ష విధిస్తారు. ఒక్కోసారి యావజ్జీవం కూడా విధించవచ్చు. కోర్టు తన విచక్షణాధికారం ఉపయోగించి బాధితులకు 5 లక్షల వరకు పరిహారం కూడా ఇప్పించవచ్చునని చట్ట సవరణలో బిల్లులో స్పష్టం చేశారు.